ఒక దినాన నీవు ఈ లోకంలో అదే పాపంతో మరణించినట్లయితే నీవు విడవబడతావు, నిత్య నరకాగ్నికి పోతావు. అక్కడ యుగ యుగములు మండే అగ్నిగుండము, అక్కడ వేదన, శ్రమ, భయంకరమైనటువంటి పరిస్థితి.
ఏయ్
అక్కడ నుంచి నిన్ను విడిపించేవారు లేరు, అక్కడ నుంచి నిన్ను రక్షించేవారు లేరు. అక్కడ నువ్వు ఎంత మొరపెట్టినా, ఎంత వేడుకున్నా అక్కడ నుంచి నిన్ను తప్పించేవారు లేరు. ఈ లోకంలో నువ్వు పాపివైనా, నీ ఈ లోకంలో నువ్వు ఎంత కష్టపడ్డా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ లోకం నుంచి విడుదల ఉంది, నువ్వు మరణిస్తావు. ఈ లోకం నుంచి, ఈ లోకం శ్రమల నుంచి నువ్వు బయటపడతావు. కానీ నువ్వు అదే పాపంతో మరణించినట్లయితే నీవు యుగ యుగములో ఆ నరకములో, ఆ అగ్నిగుండములో వేదన పడాలి, శ్రమ పడాలి. సహోదరి సహోదరుడా, నీవు ఆ విధమైన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, నరకాగ్నికి పోయే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు నశించిపోయే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఆ దేవాది దేవుడు ఆ పరలోక రాజ్య రాజ్యం నుంచి చూచి నిన్ను రక్షించుటకై, ఆ నరకం నుంచి నిన్ను తప్పించుటకై ఆయన ఈ లోకానికి వచ్చిన వారిగా ఉంటున్నాడు.
సువార్త.
ఆత్మ అయినటువంటి ఆ దేవుడు, సర్వ సృష్టిని సృజించినటువంటి ఆ దేవుడు శరీరధారి అయి నీ వలె నా వలె రక్త మాంసాలు కలిగిన వాడి వలె ఈ లోకానికి వచ్చిన వాడిగా ఉంటున్నాడు. తనను తాను రిక్తునిగా చేసుకొని, తనను తాను తగ్గించుకొని ఈ లోకంలో జన్మించిన వాడిగా ఉంటున్నాడు. సహోదరి సహోదరుడా, మీకందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి తెలుసు. మీరు ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ జరుపుకునే వారిగా ఉంటున్నారు. అయితే క్రిస్మస్ ఆ ఈ విధంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కాదు, కానీ ఆయన కోరుకునేది నీ హృదయంలో క్రిస్మస్ జరిగిందా? నీ హృదయంలో నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నావా? నీ హృదయంలో నువ్వు దేవుణ్ణి అంగీకరించి ఉంటున్నావా? నీ హృదయంలో నువ్వు దేవునికి స్థానం ఇచ్చి ఉంటున్నావా? నీ హృదయంలో ఆయన చేర్చుకొని ఉంటున్నావా? అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీ నుండి కోరుకుంటున్నాడు. ఈ దినమే నీవు క్రిస్మస్ అనగా దేవుణ్ణి ఆరాధించడం, నీ హృదయంలో నీ హృదయంలో ఆయన్ని చేర్చుకొని నువ్వు ఆరాధించాలని. నా మాత్రమైనటువంటి క్రిస్మస్ కాదు, కానీ ఆత్మీయంగా నువ్వు ఆయన్ని ఎరిగి నువ్వు క్రిస్మస్ జరుపుకోవాలని ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తుంటున్నారు. నువ్వు సాధారణంగా నా మాత్రంగా చేసుకోకూడదు అని కాదు, కానీ దానికంటే ప్రాముఖ్యమైనది ఆయనను ఎరగడం, నీ పాపాలు ఒప్పుకోవడం, నువ్వు క్షమించబడడం, అదే ఆయనకు ఇష్టమై ఉంటున్నది. ఆయన నీ నుండి కోరుకున్నది అదే. నీ కొరక ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి తన రక్తమంతా కార్చి ఈ లోకంలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు నీ నుండి ఆస్తులు, అంతస్తులు, మేడలు ఇవేమీ కోరుకోవటం లేదు. ఆయన నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. ఆయన నీ హృదయంలో స్థానాన్ని కోరుకుంటున్నాడు. అది కూడా ఆయన కొరకు కాదు. నీవు నేను మనము ఈ లోకంలో నశించిపోయి నిత్య నరకాగ్నికి చేరకూడదనే, నీవు ఈ లోకంలో ఉన్నప్పుడు సంతోషంగా జీవించాలని, ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత కూడా యుగ యుగములు ఆయనతో ఉండాలని ఆయన నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. సహోదరి సహోదరుడా, అమ్మలారా, అయ్యలారా, ఆయన ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాడు. ఆ దేవాతి దేవుడే సృష్టికర్తే, నిన్ను కలగజేసినటువంటి ఆ దేవుడే నిన్ను ఆహ్వానిస్తుంటే, ఆ దేవుడే నిన్ను పిలుస్తుంటే ఇంకా రాకుండా ఎన్ని దినాలు ఈ లోకంలో నావు మాత్రం క్రైస్తవునిగా, క్రైస్తవురాలిగా, దేవుడిని ఎరగనటువంటి బిడ్డలుగా గుండెను రాయి చేసుకొని బండగా మార్చుకొని ఈ లోకంలో జీవించే వారిగా ఇంకా ఎన్ని దినాలు ఉంటారు? సహోదరి సహోదరుడా, ఇప్పుడైనా సరే, ఈ దినమైనా సరే నువ్వు రావాలని ఆ దేవుడు నిన్ను ఎంతగానో ఇష్టపడి నీ యొద్దకు సువార్త పంపించిన వాడిగా ఉంటున్నాడు. సహోదరి సహోదరుడా, నువ్వైతే ఆయన ఆయన గురించి ఆలోచించలేదు, నువ్వైతే ఆయన వెతకలేదు, నువ్వైతే ఆయన గురించి పట్టించుకోలేదు. ఆ దేవాతి దేవుడైతే నిన్ను విడిచిపెట్టలేదు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎంత దుర్మార్గుడు అయినా, నువ్వు పాపివైనా, నువ్వు ఆయన లెక్క చేయకపోయినా, ఆ సృష్టికర్తను మర్చిపోయినా సరే ఆయన నిన్ను విడిచిపెట్టక ఇంతవరకు నీకు ఆయుష్నిచ్చి ఉంటున్నాడు, ఇంతవరకు నీకు బలాన్ని ఇచ్చి ఉంటున్నాడు, ఇంతవరకు నీకు శక్తి ఇచ్చి ఉంటున్నాడు. ఈ దినాన నువ్వు కళ్ళు తెరిచావంటే, ఈ దినాన నువ్వు ప్రాణంతో ఉన్నావంటే అది నీ బలం కాదు, నీ శక్తి కాదు, నీ బంధువులు కాదు, నీ తల్లిదండ్రులు కాదు, నీ భర్త కాదు, నీ భార్య కాదు, నీ పిల్లలు కాదు. అది కేవలం ఆ దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మాట అయి ఉంటున్నది, ఆయన కృప అయి ఉంటున్నది, ఆయన ప్రేమ అయి ఉంటున్నది. కేవలం ఆయన మాట వలననే మనం బ్రతుకుతుంటున్నాం, మనం జీవిస్తుంటున్నాం. కాబట్టి సహోదరి సహోదరుడా, అమ్మలారా, అయ్యలారా, నిజమైన క్రిస్మస్ ని జరుపుకోవాలని, ఆయన నీ హృదయంలో చేర్చుకోవాలని, నీ పాపాలు ఒప్పుకొని ఆయన రక్తంతో కడుక్కోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. దానికి నువ్వు చేయాల్సినది, నువ్వు పాపాలు ఒప్పుకుంటే చాలు, నువ్వు ఉన్న చోటనే పాపాలు ఒప్పుకుంటే చాలు, ఆయన నిన్ను క్షమిస్తాడు. మనుషులందరికీ కలగబోయేటువంటి మహా గొప్ప సువార్తమానము ఇదే. ఆయన మన కొరకై పుట్టి ఉంటున్నాడు, మన పాపముల కొరకై పుట్టి ఉంటున్నాడు, మన కొరకై ఈ లోకంలో జీవించాడు, మన కొరకై చనిపోయాడు, మన కొరకై సమాధి చేయబడ్డాడు, మన కొరకై తిరిగి లేచాడు, తిరిగి మన కొరకై పరలోక రాజ్యం వెళ్ళి ఉంటున్నాడు. అక్కడ కూడా నీ నా కొరకు స్థలాలు సిద్ధపరిచి ఉంటున్నాడు, మన కొరకై నివాసాన్ని ఏర్పాటు చేసిన వాడిగా ఉంటున్నాడు. ఈ లోకంలో ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి రక్షణ పొందుతారో వారందరి కొరకు పరలోక రాజ్యంలో ఆయన నివాసాన్ని అనగా ఇంటిని సిద్ధపరుస్తుంటున్నాడు. ఇక్కడ ఎవరైతే ఆయన నమ్ముతారో ఆ పరలోక రాజ్యంలో వారికి ఒక ఇల్లు ఉంటుంది. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ ఇంటిలో నువ్వు ప్రవేశించవచ్చు. ఆ విధంగా అక్కడ ఆయన యుగ యుగములు రాజుగా పరిపాలించబోతుంటున్నాడు. అది శాశ్వతమైనటువంటి రాజ్యం. ఆ రాజు అంతం కాడు, ఆ రాజు యుగ యుగములు ఉండేవాడు. ఈ లోకంలో మనం చరిత్రలో అనేక మంది రాజులు రాజ్యాలను చూసి ఉంటున్నాం. అవన్నీ అంతమై అంతరించిపోయి ఉంటున్నాయి. ఆ రాజ్యాలు ఇప్పుడు లేవు, ఆ రాజులు ఇప్పుడు లేరు. కానీ ఒక రాజు రాబోతుంటున్నాడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అది శాశ్వతమైనటువంటి రాజ్యం, యుగ యుగములు ఉన్నటువంటి రాజ్యం, అది అక్షయమైనటువంటి రాజ్యం. ఆ రాజ్యంలో నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడు, అమ్మలారా, అయ్యలారా, ఈ గొప్ప సువార్తమానం నువ్వు విని తెలుసుకొని ఆయనకు హృదయాన్ని నువ్వు అర్పించాలని, నీ హృదయంలో ఆయన్ని చేర్చుకోవాలని ఈ సాయంకాల సమయంలో ప్రభు కోరుతుంటున్నాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందుదురు.